పెద్దాపురం సంస్థానాధీశులు శ్రీ జగన్నాథ మహారాజు గారి పేరు మీద ఈ ఆ తోట జగ్గన్న తోటగా ప్రాచుర్యం పొందింది. కోనసీమకి గరగ నృత్యాలు అత్యంత ప్రాముఖ్యమైనవి. ఆ గరగ నృత్యాలు సార్ ముందు రండి సార్, రండి సార్. గరగ నృత్యాలతో కూడి వైదికుల మంత్రోచ్చారణలతో కూడినటువంటి శకటం ఏకాదశ రుద్రుడు బాలా త్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామి దేవస్థానం వ్యాఘ్రేశ్వరం, పార్వతీ సమేత మేనకేశ్వర స్వామి వారి దేవస్థానం కే పెదపూడి, సర్వమంగళ పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నేదునూరు, శ్యామలాంబ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పాలగుమ్మి, సర్వమంగళ పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర దేవస్థానం గంగలకుర్రు అగ్రహారం, అన్నపూర్ణ సమేత సార్ ముందుకు వెళ్ళాలి సార్ ఫాస్ట్గా, అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం వక్కలంక, బాలా త్రిపుర సుందరి నాగేశ్వర స్వామి వారి దేవస్థానం ముక్కామల, బాలా త్రిపుర సుందరి సమేత ఆనంద రామేశ్వరి స్వామి వారి దేవస్థానం ఇరుసుమండ, బాలా త్రిపుర.